యూట్యూబర్ల ఆదాయం ఎంత ఉండొచ్చు? వాళ్ళు నెలకి ఎంత సంపాదిస్తుంటారు? అంటే ఎంత చించుకున్నా నెలకి 3-4 లక్షలు రావడం గగనం. అది కూడా మిలియన్లలో వ్యూస్ వచ్చే కంటెంట్ చేసే వాళ్లకు మాత్రమే. ఓ మాదిరి రీచ్ ఉండి లక్షల్లో వ్యూస్ వస్తే వాళ్ళ ఆదాయం నెలకు లక్షకు అటు ఇటుగా ఉంటుంది. అయితే యూట్యూబ్ ద్వారా పాపులర్ అయి దానితో పాటు ఇన్స్టాగ్రామ్తో కూడా జనాలని రీచ్ అయిన కొందరు ఇట్లాంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల ఆదాయం భారీగా ఉందంట. వీళ్ళు బయట చేసే పనేం లేదు, కానీ ఖరీదైన ఇళ్ళు కొంటుంటారు, కార్లు కొనేస్తుంటారు, వాటికి సంబంధించిన వీడియోలు పెడుతుంటారు. మరి ఈ సొమ్మంతా వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరిస్తున్నారు? బెట్టింగ్ కంపెనీలు ఇచ్చే సొమ్ముతోనే ఈ హడావుడి చేస్తున్నారా? అసలు బెట్టింగ్ కంపెనీలు వీళ్లకు ఎంత ఇచ్చి ఉంటాయి? ఈ గుట్టంతా ఇప్పుడు తేలిపోనుంది. ఎందుకంటే ఇందులో ఈడీ ఎంటర్ అయింది. వీళ్ళ దగ్గరున్న ప్రతి రూపాయి ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, అన్ని లెక్కలు తేల్చబోతోంది. యూట్యూబ్లో ఈ యాప్లను ప్రమోట్ చేయడం కుదరదు కాబట్టి ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్ కేంద్రంగా అనేక మంది బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ వచ్చారు. ఒక్కొక్కళ్ళకి లక్షల్లో ఫాలోయర్లు ఉన్నారు. వీళ్ళు అట్లా షాప్కి వెళ్ళి ఒక చిన్న క్లిక్తో వేలకు వేలు సంపాదించి టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు ఇట్లాంటివి కొన్న వీడియోలు పెడుతుంటారు. దీన్ని చూసి డబ్బు సంపాదించడం ఎంత ఈజీనో తెలుసా, కమాన్ అంటూ ఎంకరేజ్ చేస్తుంటారు. ఇట్లాంటి వీడియోలు అనేకం పోస్ట్ చేశారు. దీన్ని చూసిన జనం చాలామంది బెట్టింగ్ యాప్ల బారిన పడ్డారు. వాళ్ళ జీవితాలను నాశనం చేసుకున్నారు. ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అసలు ఈ బెట్టింగ్ యాప్లు ఎవరో తెలియదు, ఇవి జనాల నుండి గుంజే సొమ్ము ఎక్కడికి పోతుందో కూడా తెలియదు. కానీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కుప్పలు తెప్పలుగా బెట్టింగ్ యాప్స్ వచ్చేస్తున్నాయి, యువతని ట్రాప్ చేస్తున్నాయి. వీటిని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు విపరీతంగా ప్రచారం చేయడం వల్ల ఎక్కువ మంది ఆకర్షితులవుతున్నారు. వేల కుటుంబాలు దీని మూలంగా కోలుకోలేనంత నష్టపోయాయి. మరి దీనికి కారణమైన వాళ్ళని ఏం చేయాలి? యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు అంటే వీళ్ళేం పైనుంచి ఊడిపడలేదు. ఆ మధ్య సుప్రీంకోర్టు రణ్వీర్ అలాబాదియా అనేవాడిని పిచ్చి తిట్లు తిట్టింది, ఒళ్ళు దగ్గర పెట్టుకోమని హెచ్చరించింది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సోషల్ మీడియా స్టార్ల వంతు వచ్చింది. 11 మంది మీద ఆల్రెడీ కేసులు ఫైల్ అయ్యాయి, మరి కొంతమందికి నోటీసులు వెళ్ళాయి. దీంతో బెట్టింగ్ అంశం ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాలని కుదిపేయటం మొదలైంది. దీంతో పాటు పూటకో కొత్త పేరు కూడా బయటకు వస్తోంది. ఇందులో యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లతో పాటు సినిమా యాక్టర్లు కూడా ఉన్నారు. ఇప్పుడు ఈడీ కూడా ఎంటర్ అవ్వడంతో బెట్టింగ్ అంశం ఎప్పుడు ఏ మలుపు తీసుకుంటుందో ఊహించడం కష్టంగా మారింది. పైగా దీనికి పొలిటికల్ టచ్ కూడా ఉందనే వార్తలు వస్తున్నాయి. ఈ మధ్యే ఓ మాజీ మంత్రి ఫామ్ హౌస్లోనే బెట్టింగ్ ప్రమోషన్స్ డీల్స్ జరిగాయి అనే ప్రచారం ఉంది. చైనా కంపెనీల నుండి భారీగా ముడుపులు అందుకున్న ఈ మాజీ మంత్రి ఇల్లీగల్ లావాదేవీలు చాలా చేశారట. కేవలం హైదరాబాద్లోనే 1200 కోట్ల వ్యాపారం జరిగింది అని ఈడీ భావిస్తోంది. అయితే 11 మంది యూట్యూబర్లపై కేసులు పెట్టినా వీళ్ళైతే ఇప్పటివరకు విచారణకు రాలేదు. కానీ పోలీసులు విచారణకు పిలిచినప్పుడు మేము రాము, కుదరదు అనడానికి ఉండదు. ఏదైనా తప్పనిసరి పనిలో ఉంటే 1-2 రోజులు పర్మిషన్ తీసుకోవచ్చు. కానీ విచారణకు రాక తప్పదు.
పైగా ఈడీ కూడా ఇప్పుడు ఇందులో ఎంటర్ అయింది. ఇప్పటి వరకు బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసిన యూట్యూబర్ల డీటెయిల్స్ తీసుకుంటోంది. వీళ్లకు బెట్టింగ్ యాప్స్ ప్రమోటర్స్ నుంచి ఎంత వచ్చి ఉండొచ్చు, హవాలా రూపంలో చెల్లింపులున్నాయా, మనీ లాండరింగ్ ఏమైనా జరిగిందా, ఇట్లాంటి సందేహాలతో ఈడీ పనిచేస్తుంది. ఇదే కాదు, అసలు యూట్యూబర్ల సంపాదన అన్ని రకాల ఆదాయాలపై కూడా ఆరా తీస్తుంది. అయితే పోలీసులు మంగళవారం సాయంత్రం 4 గంటలకు రావాలని విష్ణుప్రియ టేస్టీ తేజకు ఫోన్ చేసి చెప్పారు. కానీ వాళ్ళిద్దరూ రాలేదు. విచారణకు హాజరయ్యేందుకు వీళ్ళిద్దరూ ఇంకొంత సమయం కావాలన్నారు. వీళ్ళ తరపున పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి ఆర్జే శేఖర్ బాషా వచ్చాడు, వాళ్ళ తరపున వివరణ ఇచ్చాడు. కానీ రాత్రి టేస్టీ తేజ పిఎస్కి వచ్చి పోలీసులను కలవడం జరిగింది. విష్ణుప్రియ షాక్లో ఉందని, మీడియా అంటే భయం వల్ల రాలేదని శేఖర్ బాషా చెప్తున్నాడు. అయితే కేసు నమోదైన తర్వాత బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళంతా తాము తప్పు చేశామని వీడియోలు చేస్తున్నారు. సరే, మంచి విషయమే, మరోసారి ఇలాంటి తప్పు చేయము అంటున్నారు. కానీ ఇప్పుడు పోలీసులు ఏమంటున్నారంటే, ఇట్లాంటి మార్పు రావడం మంచి పరిణామమే, కానీ ఇప్పటి వరకు వాళ్ళు చేసిన డ్యామేజ్ సంగతి ఏంటి, ఇప్పటి వరకు చేసిన తప్పు సంగతి ఏంటి, వాళ్ళు దానికి బాధ్యులు కావాల్సిందే, చట్ట ప్రకారం శిక్ష అనుభవించాల్సిందే అంటున్నారు. నిజమే కదా, నేరం చేసి సారీ చెప్తే మాఫ్ అయిపోదు కదా. అందుకే ఇప్పటికే కేసు నమోదైన 11 మంది ఇన్ఫ్లుయెన్సర్ల కారణంగా ఎవరైనా బెట్టింగ్లు చేసి బెట్టింగ్లు పెట్టి ఆర్థికంగా నష్టపోయి ఆత్మహత్యకు పాల్పడినట్టు ఆధారాలు దొరికితే వాళ్లకు జైలు శిక్ష ఖాయమంటున్నారు. యూట్యూబర్లే కాదు, ఇలాంటి పని ఎవరు చేసినా నేరమే, ఎవరిని వదలం అంటున్నారు పోలీసులు. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన ఓ కానిస్టేబుల్పై కూడా పంజాగుట్ట పిఎస్లో కేసు ఫైల్ అయింది. ఇతను హబీబ్ నగర్ పిఎస్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. సరే, ఇప్పుడు ఈడీ ఎంటర్ అయింది కాబట్టి, ఈడీ మనీ మ్యాటర్స్ చూస్తుంది కాబట్టి ఈ బెట్టింగ్ కంపెనీలు వీటిని ప్రమోట్ చేసిన వాళ్లకు ఎంత ఇచ్చి ఉండొచ్చు అనే దానిపై చర్చ జరుగుతోంది. ఇన్స్టా లేదా స్నాప్చాట్ లాంటి వాటిలో వీటిని ప్రమోట్ చేసినందుకు ఒక్కో డీల్లో ఒక్కొక్కళ్ళకి తేలిగ్గా 5 లక్షలకు పైనే అంది ఉండొచ్చు అని తెలుస్తోంది. ఇది కేవలం నెల రోజులు మాత్రమే ప్రమోట్ చేయడానికి. మరి ఏళ్ల తరబడి ఈ పని చేయాలంటే వాళ్లకు ఎంత అంది ఉంటుంది, ఆ సొమ్మంతా ఎలా వచ్చి ఉంటుంది? అందుకే ఈడీ దీనిపై దృష్టి పెట్టింది. మనీ లాండరింగ్, హవాలా రూపంలో చెల్లింపులు జరిగింది అని అనుమానిస్తోంది. 11 మంది యూట్యూబర్ల సంపాదనపై ఈడీ అధికారులు ఇప్పటికే ఆరా తీస్తున్నారట. ఇకపోతే ఈ 11 మందిలో వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల పేరు కూడా ఉంది. ఆఖరికి మంచు లక్ష్మితో పాటు హీరోయిన్ నిధి అగర్వాల్ కూడా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేశారని తెలుస్తోంది. అంటే సాధారణ యూట్యూబర్లే కాదు, సినిమా యాక్టర్లు కూడా వీటిని ప్రమోట్ చేశారంటే వీళ్ళకి ఎంత పెద్ద మొత్తం ఆఫర్ చేసి ఉండొచ్చో ఊహించాలి. సజ్జనార్ అయితే ఇప్పుడు పట్టుబట్టి ఈ అంశాన్ని లైట్లోకి తీసుకొచ్చారు, ఇది హీటెక్కేలా చేశారు, ఇప్పుడు పోలీస్ కేసులు పెడుతున్నారు, ఈడీ కూడా ఎంటర్ అయిందంటే రానున్న రోజుల్లో ఇందులో మరిన్ని సంచలనాలు ఉంటాయి అనుకోవాలి.